హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Parthu వాళ్ళ మావయ్య గారిని ఇలాగంటాడు, మావయ్య గారు ఇంకా మీకు గిరాకీ పెరుగుతుంది, మీరు ఇంకా జాగ్రత్తగా చేసుకోండి, ఇంకా మేము మా ఇంటికి వెళ్తాము అని అంటాడు పార్థు. అప్పుడు వెంటనే అదేంటి బాబు ఇంత ఉపకారం చేసి అలా మాయమైపోతానంటారేంటి, 2 రోజులు ఉండండి బాబు, మా సంతోషాన్ని పంచుకోవటానికి మాకెవరున్నారు మీరు తప్ప అనేసి అంటూ ఉంటాడు కోటి. అప్పుడు వెంటనే భానుమతి వైపు చూస్తాడు పార్థు, ఉందాము అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుంది. సరే అయితే ఇంకో 2 రోజులు ఉంటామండి అనేసి అంటాడు పార్థు. అప్పుడు సంతోషంగా ఉంటారు కోటి అలాగే ప్రమీళ. కట్ చేస్తే బలరాం వాళ్ళ ఆవిడ బలరాంకి తాంబూలం చుట్టు పెడతా ఉంటుంది అనమాట. చుట్టు పెడితే ఏమండి ఏంటి సుగంధం ఎక్కువైందా అని అడుగుతూ ఉంటుంది శారద వాళ్ళ ఆయన బలరాంని. అప్పుడు అబ్బాయి ఏమీ లేదు బాగానే ఉంది అని అంటాడు బలరాం. ఈలోపు శక్తి వస్తుంది. ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అనుకుంటూ శక్తి వస్తుంది అక్కడికి. బావగారు అంటది. ఏంటమ్మా ఏం కావాలి అంటాడు. అంటే మీతో ఒక మాట చెప్పాలి బావగారు అని అంటది. ఏంటి అంటే మీరు ఏమనుకోవద్దు బావగారు అంటే. అయ్యో ఏమనుకుంటానమ్మా, ఏంటి అసలు విషయం చెప్పు అంటాడు బలరాం శక్తిని. అంటే మొన్న నేను పెళ్ళికి వెళ్ళాను కదా, నిన్న మన బంధువులు పెళ్ళికి వెళ్తే మన 15 ఎకరాలు రాస్తాను అని అన్న మినిస్టర్ గారు భార్య కూడా పెళ్ళికి వచ్చింది. అయితే ఆ పెళ్ళిలో మన చరణ్కి ఆ అమ్మాయి ఉన్నదని మీరు చెప్పారు కదా, వాళ్ళ అమ్మాయి పెళ్లి చేస్తారు ఫామ్ హౌస్లోనే అని చెప్పారు కదా, అందుకని నేను అడిగాను ఆ మినిస్టర్ గారి భార్యని ఇలాగ మా అబ్బాయి చరణ్ చేసుకోండి అని అంటే, అయ్యో అదెంత మాట, అందులో బలరాము గారి తమ్ముడు కొడుకు అంటే మేము మాకు ఇంకా అంతకన్నా ఏముంది, మేము ఇంక ఎంక్వైరీ చేయాల్సిన అవసరమే లేదు అని అన్నారు బావగారు అని అంటే, పోనీలేమ్మ దీనికెందుకు అంత, నేనేమనుకుంటాను మంచి సంబంధమే మంచి సంబంధమే కదా మంత్రి గారు అంటే. సరే అయితే అక్క చూడు ఈ ఫోటో ఎలా ఉంది అని శారదకు చూపిస్తుంది శక్తి. ఆ ఫోటో చూసి చాలా బాగుంది, చాలా లక్షణంగా ఉంది అని అంటది. వెంటనే వాళ్ళ శారద వాళ్ళ ఆయన బలరాంకి ఇస్తుంది. తను కూడా చూస్తాడు, చాలా బాగుంది శక్తి, అబ్బా చాలా బాగుంది అని చెప్తుంది. అదే అయితే ఈ లోపు అలా చూస్తూ ఉంటే వాళ్ళ అత్తగారు వస్తుంది అనమాట, శక్తి అత్తగారు. ఏంట్రా తెగ చూస్తున్నావు సెల్ ఫోన్లో అంటే, ఏమీ లేదు మన చరణ్కి కాబోయే భార్య, ఇదిగోమ్మ నువ్వు చూడని వాళ్ళ అమ్మకి ఇస్తాడు. వాళ్ళ అమ్మ చూసి అబ్బా పిల్ల బాగా లక్షణంగానే ఉంది, అవును నీ కొడుకేంట్రా రాలేదు, అత్తారింటికి వెళ్ళి అలా ఉండిపోయాడేంటి, ఆ భార్య కొంగెట్టుకుని తిరుగుతున్నట్టుకున్నాడు, ఇంకా కొంగు వదిలి రమ్మని చెప్పు అని అంటది ఆ బామ్మ. పోనీలేమ్మా ఇంకొక 2 రోజులు ఉన్నాయి, వాడు సరదాగా ఉండని అనేసి అంటాడు బలరాం. కట్ చేస్తే భానుమతి ఒక చోట మొత్తం అంతా డెకరేట్ చేసేస్తుంది పూలతోటి లైట్లతోటి. ఈలోపు జీప్ అబ్బాయి వస్తాడనమాట. అంటే పార్థు జీప్లోంచి తీస్తాడు.
బసమ్మాయి బసమ్మాయి అనుకుంటూ వస్తాడు. ఏంటి చీకట్లో బసమ్మాయి కనిపించట్లేదని కంగారు పడతాడు. ఈలోపు బసమ్మాయి బసమ్మాయి అని పిలగానే జీపబ్బాయ్ అని వస్తుందన్నమాట బయటికి భానుమతి. ఆ చుట్టూ చూస్తే లైటింగు డెకరేషను. ఏంటి బసమ్మాయి ఈ డెకరేషన్ ఏంటి అని అంటే, అవునండి నేనే చేశాను మీకోసం అంటది. అదే ఎందుకు అనేసి అంటాడు పార్థు. అంటే మీరు నాకు ఎంత చేశారండి, నాకెంత హెల్ప్ చేశారు కదా, నేను కృతజ్ఞత తెలుపుకోవాలి కదా మీకు అని అంటది. ఏంటి కృతజ్ఞత అని అంటే, ఏముందండి ఒక ఆడపిల్లకి పెళ్లి చెయ్యాలి అని అంటే, ఒక ఆడపిల్లకి పెళ్లి చెయ్యాలి అంటే అప్పు చేసి పెళ్లి చేయాలి. కానీ మీరు అప్పు లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నారు. నేను మా వాళ్ళని సెటిల్ చెయ్యాలి అని అనుకున్నాను, నేను బాగా చదువుకుని అన్న మాట మీకు అనేసరికి మీరు మా అమ్మ మా నాన్నకి హోటల్ పెట్టించి వాళ్ళని సెటిల్ చేశారు. మీకు ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేను జీపబ్బాయి అని కాళ్ళు పట్టుకోపోతుంటుంది అనమాట కృతజ్ఞత చెప్పడం కోసం. అప్పుడు వెంటనే ఏంటి బస్సమ్మాయి ఇలాగా కృతజ్ఞత చెప్పొద్దు, ఎందుకు అలా చెప్తున్నావు, ఎవరు మనకే కదా, మనం అంతా ఒకటే కదా, నేను ఎప్పుడైతే నిన్ను ప్రేమించటం మొదలుపెట్టానో అప్పుడు నువ్వు నా గుండెల్లో ఉన్నావు తెలుసా, ఇప్పుడు నా గుండెల్లో ఉన్నావు, ఇప్పుడేమో నిన్ను నీతో పెళ్ళయ్యాక మొత్తం నువ్వే నా సర్వస్వంలాగా ఉన్నాను, నేను నా సంతోషమంతా నా నవ్వంతా నీ పెదవుల్లో చూసుకుంటున్నాను, అలాగే నా ప్రయాణం నీ నడకతోటే నడుస్తున్నాను అని చెప్పేసి చెప్తా ఉంటాడు. అలాంటిది నేనెందుకు చేయను, నీకులాగే ఉండు బస్సమ్మాయి, నువ్వు ఇలాగ కాళ్ళు పట్టుకోవటం అది వద్దు అని చెప్తా ఉంటాడు పార్థు. అప్పుడు వెంటనే ఇలాగ షర్ట్ ఇలా ఎగురుతూ ఉంటుంది అనమాట. అందులో భానుమతి అని పచ్చబొట్టు పొడిపించుకుంటాడనమాట గుండె మీద. అప్పుడు వెంటనే వచ్చి ఏంటండి ఇది అంటే పచ్చబొట్టు అంటే ఇంకా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి భానుమతికి. ఏంటండి ఇంత ఎలా చేయించుకున్నారు మీరు, ఎప్పుడు చేయించుకున్నారు ఇదంటే, నువ్వు జాతరలో నన్ను వదిలేసి వేరే చోటకి వెళ్తానన్నావు కదా అప్పుడు వేయించుకున్నాను అని అంటది. ఇంక ఏమీ చేయలేక పార్థుని హగ్ చేసేసుకుంటుంది అనమాట కళ్ళనీళ్ళతోటి. అప్పుడు వెంటనే పార్థు తీసుకుని పక్కన అప్పుడు పార్థు అంటాడనమాట భానుమతితో, నువ్వు ఏదో నీకేదో చేశాను అని నువ్వు నాకు ఇలాగ కృతజ్ఞతలు చెప్పొద్దు, నీకు నువ్వుగా ఉండు బస్సమ్మాయి, అదే నాకు నచ్చుతుంది. సరే చూడు ఫోన్ చేస్తున్నారు కదా మీ నాన్న, వెళదాము అనేసి అంటది. లేదు ఇదంతా కష్టపడి మీకోసం నేను డెకరేట్ చేశాను, అందుకనే కొద్దిసేపు ఇక్కడ ఉందాము అనేసి ఇద్దరు హక్ చేసుకుని ఉంటారు భానుమతి అలాగే పార్థు సంతోషంగా. కట్ చేస్తే స్వాతి ఎదురు చూస్తూ ఉంటుంది. లోపు చరణ్ వస్తాడు. ఏంటి చరణ్ బాబు అని అంటది. ఏంటి ఇలాగ ఇంటికి వెళ్ళకుండా ఇంకేం చేస్తున్నావు అంటే, నా భర్త కోసం ఎదురు చూస్తున్నాను. ఏంటి భర్త ఏంటి, నీకు నాకు ఏమైనా పెళ్ళయిందా, ఏంటి భర్త అనేస్తున్నావు అప్పుడే అనేసి అంటాడు. చరణ్ మనసులో అనుకుంటాడు, ఏంటి ఎలాగోలాగా దీన్ని మాయ మాటలు చెప్పి నేనేదో దీన్ని ఎంజాయ్ చేస్తే ఇప్పుడు ఏంటి భర్త అని అంటుంది, ఇది మళ్ళీ స్టోరీలు మొదలుపెట్టి ఇలా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటాడు మనసులో చరణ్. ఈలోపు ఏంటి బాబు నాకు తెలియకుండా మీరు మీ గదిలోకి తీసుకొచ్చి నన్ను పాడు చేశారు, ఇప్పుడు ఏమీ తెలియనట్టు అంటారేంటి? మీ అమ్మగారితో చెప్పండి పెళ్లి చేసుకుంటానని, మీ పెదనాన్నగారితో చెప్పండి మన పెళ్లి గురించి అని చెప్తుంది స్వాతి. ఏంటి పెళ్ళ? మా అమ్మ పెళ్లి చేసుకున్నావా అంటే ఇంటి పని అమ్మాయిని పెళ్లి చేసుకుంటావని నేను ఇంట్లోంచి గెంటేస్తుంది బయటికి. అదే మా పెదనాన్నగారికి చెప్పాననుకో చంప చంప పగలగొడతారు. అందుకనే నువ్వేం కంగారు పడకు, నేను టైం చూసుకుని చెప్తాను, మా వాళ్ళని ఒప్పిస్తాను పెళ్ళికి అని అక్కడి నుండి స్వాతి నుండి తప్పించుకుని వెళ్ళిపోతాడు చరణ్. ఏంటి ఈ చరణ్ బాబు మాటలు నమ్మచ్చా లేకపోతే అబద్ధాలు ఆడుతున్నాడా అని ఆలోచనలో పడుతుంది స్వాతి. ఈలోపు అక్కడ కూర్చొని శక్తి ఫోటో అటు ఇటు చూసుకుంటుంటుంది. వాళ్ళ కూతురు వచ్చి ఏంటమ్మా సెల్లో అలా చూస్తున్నావంటే, ఇదిగో చరణ్ కాబోయే పెళ్ళమని చూపిస్తుంది. అమ్మ చాలా బాగుందమ్మా అంటది. అవును మినిస్టర్ గారు అమ్మాయి, ఎన్నో కష్టాలు పడి ఎన్నో పావులో కదిపి ఈ సంబంధాన్ని ఒప్పించాను. ఈ సంబంధం ఒప్పించటం అంత ఆషామాషి పని కాదు, కానీ ఎలాగో మొత్తానికి ప్రయత్నం చేసి ఈ సంబంధం ఒప్పించాను. ఆ అమ్మాయి ఒక్కసారి మన ఇంటి కోడలు అవుతే మనకి గ్రానైట్ ఉంది కదా ఊరు పొలమేరలో, ఆ గ్రానైట్ పంట మనదే అవుతుంది అని అంటే, అమ్మ చరణ్ నక్కతోక తొక్కాడమ్మా, ఆ రోజు గ్రానైట్ స్థలంలో అడుగు పెట్టాడో లేదో గ్రానైట్ ఉందని తెలిసింది. ఇప్పుడేమో మినిస్టర్ ఏకంగా మినిస్టర్ గారు అమ్మాయి మన ఇంటి కోడలు అవుతుందమ్మా అని చెప్తూ ఉంటుంది శక్తి కూతురు. అప్పుడు అంటదనమాట, ఒక్కసారి ఆ అమ్మాయి మన ఇంటి కోడలు అవుతే దీని అవుతే మన స్థితి పరిస్థితి అంతా మారిపోతుంది. అలాగే అక్కడి నుండి మీ పెద్దనాన్న పతనం మొదలవుతుంది. ఇక మనకి ఢోకా లేదు. నీ సంబంధము మినిస్టర్ గారు అమ్మాయితో కుదర్చటం చాలా కష్టమైంది. ఈ సంబంధాన్ని హరిహరనాథులు కూడా ఆపలేరు అని అంటూ ఉంటుంది శక్తి. అంతే ఫ్రెండ్స్.